హలో ఫ్రెండ్స్, ప్రీతి ప్రేమ అనే దాని గురించి ఒక చిన్న కవిత. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీతి అంటే కేవలం ఒక ఆడ మగ మధ్య ఉన్న ఆకర్షణ కాదు, లోకంలోని అన్ని సంబంధాల మధ్య ఉన్న ఒక అనుబంధం. ప్రేమ అంటే ఒక పదం కాదు, అదొక అనుభూతి, ఆనందం, సంతోషం. భక్తునికి భగవంతుడిపై ఉన్న ప్రీతి భక్తిభావం, భగవంతుడికి భక్తునిపై ఉన్నది అనుగ్రహం. ఇద్దరు ప్రేమికుల మధ్య ఉన్నది ప్రణయం, భార్యాభర్తల మధ్య ఉన్నది అనురాగం. తల్లిదండ్రులకు పిల్లలపై ఉన్న ప్రేమ పేరు వాత్సల్యం, పిల్లలకు కన్నవారిపై ఉన్నది గౌరవం, బంధువులంటే ఉన్నది అనుబంధం, స్నేహితుల మధ్య ఉన్నది స్నేహం. మాతృభూమిపై ఉన్న ప్రీతి దేశాభిమానం, శిష్యులకు గురువులపై ఉన్న గౌరవం గురుభక్తి, గురువుకు శిష్యులపై ఉన్న ప్రేమ అభిమానం, కష్టాల్లో ఉన్న వారిపై చూపించేది కనికరం, ప్రకృతిపై ఉన్న ఇష్టం పేరు పరిసర ప్రేమ, మూగ ప్రాణులపై చూపించేది మమకారం, ధనంపై ఉన్న అత్యాశ పేరు వ్యామోహం. ఇలా ప్రీతికి నానా రూపాలు, నానా పదాలు. కానీ మన ప్రేమ ప్రతిఫలాపేక్షారహితంగా ఉంటేనే అది పవిత్రం. ఈ ప్రీతి ప్రేమతోనే ఎన్నో బంధాలు అవుతాయి ఆరంభం. మనుషుల మధ్యనే కాకుండా దేశాల మధ్య కూడా ఉంటే ఈ ప్రేమలు జరగవు యుద్ధాలు. అప్పుడు జగమంతా ప్రేమమయం.